అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి వైశాఖ మాసం ప్రారంభం సందర్భంగా వైశాఖ మాసం యొక్క స్నానాలు యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. వైశాఖ మాసానికి మరో పేరే మాధవ మాసం. మాసాలన్నిటిలోనూ వైశాఖ మాసం ఉత్తమమైనదని, విశేషకరమైనదని, ఎంతో పుణ్యప్రదమైన మాసంగా పురాణాల్లో పేర్కొనబడింది. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో కలిపి పూజించిన వారికి ముక్తిదాయకమని చెబుతారు. ఈ మాసంలోని ఏకభుక్తం, నక్తం అయాచితంగా భుజించడం ఉత్తమంగా చెప్పబడింది. వైశాఖ మాసం దేవతలతో సహా అందరికీ పూజనీయమైనదని, యజ్ఞాలకు, తపస్సులకు, పూజాది కార్యక్రమాలకు, దాన ధర్మాలకు ఎంతో ఎక్కువ ఫలమిచ్చి శాంతినిచ్చి కోరికలను నెరవేర్చే మాసమని అంటారు. వైశాఖంలోని పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా అనునిత్యం నారాయణుని తులసి దళాలతో ఆరాధించడం, ఈ తులసి కూడా కృష్ణ తులసి సమర్పిస్తే శ్రేష్టమని ధర్మశాస్త్రం చెబుతుంది. విష్ణు సహస్రనామ పారాయణం వైశాఖమంతా చాలా ప్రాశస్తమైనదని అంటారు. వైశాఖ మాసం ఆధ్యాత్మిక సాధనకు అద్భుతమైన మాసంగా, ముఖ్యంగా వైశాఖం, మాఘము, కార్తీకము ఈ మూడింటిని ఆధ్యాత్మిక సాధనలో చాలా ప్రధానంగా చెప్తారు. ఏ విధంగా అయితే కార్తీక పురాణం, మాఘ పురాణం ఉన్నాయో అదే విధంగా వైశాఖ పురాణాన్ని కూడా వ్యాసదేవుడు రచించాడని, ఆధ్యాత్మికంగా భగవత్ అనుగ్రహం పొందడానికి ఈ మాసమంతా ఈ వైశాఖ పురాణాన్ని పఠించాలి అంటారు. వసంత ఋతువులోని రెండవ మాసమైన వైశాఖ మాసం మాధవ మాసమని, అనునిత్యం కూడా అశ్వార్థ రావి వృక్షానికి సమృద్ధిగా నీళ్లు పోసి ప్రదక్షిణలు చేయడం వైశాఖమంతా చేసినటువంటి అభిష్ట సిద్ధి లభించడమే కాక పితృదేవతలు కూడా తృప్తి చెందుతారని చెబుతారు. గల్లంతిక ఆరాధన అంటే శివునికి ఈ మాసమంతా అభిషేకం చేస్తే చాలా ప్రసిద్ధి. అనునిత్యం శివారాధన అభిషేకంలో చేయాలి. అది కూడా ఈ వైశాఖ మాసంలో ఎంతో విశేషకరంగా చెబుతారు. శివునికి పైన గలంతకితను ఏర్పాటు చేయడం కూడా చాలా మంచిదని, దీనినే దారపాత్ర అంటారు. నిరంతరం శివుడి మీద దార పడేటట్లు ఒక పాత్రను ఏర్పాటు చేయాలని, ఇలా నెలంతా శివునిపై దార పడేటట్లు చేసినట్లయితే సృష్టిలో ఉన్నటువంటి వేదనలు, తాపాలు, అరిష్టాలు నశిస్తాయని ధర్మశాస్త్రం వివరిస్తుంది. వైశాఖంలో ఉదకుంభ దానం అంటే నీటితో నింపిన పాత్రను దానం చేయడం, బాటసారులకు చలివేంద్రం ఏర్పాటు చేయడం, జలాన్ని ఇవ్వడం వైశాఖంలో ప్రసిద్ధి. వైశాఖ మాసంలో స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. సూర్యోదయానికి ముందే స్నానం ఆచరిస్తే ఎంతో శుభదాయకమని, ఎవరైతే ఈ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయని, ఎవరైతే ఉదయాన్నే స్నానం చేసి రావి చెట్టుకు నీళ్లు సమర్పించి ప్రదక్షిణలు చేస్తే మన పూర్వీకులు కూడా తరిస్తారని అంటారు. ఈ మాసంలోని శివునికి దారపాత్ర కూడా అభిషేకం జరిగేలా ఏర్పాటు చేయడం శుభ ఫలితాన్ని ఇస్తుంది అని అంటారు. అంతేకాకుండా మన కాలానుగుణంగా ఉపయోగించే తిథులు, నక్షత్రాలు, వారాలు, మాసాలు అన్నీ ఎంతో గొప్పదనాన్ని, ప్రత్యేకతను సంతరించుకుంటాయని అంటారు. చాంద్రమానం పాటించే మనకు చైత్రం మొదలుకొని పాల్గొనం వరకు 12 నెలలు ఉన్నాయి. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత, ఒక్కొక్క విశిష్టత ఉన్నాయి. కార్తీక మాఘ మాసాల తర్వాత అంతటి మహత్యాన్ని సొంతం చేసుకున్న పుణ్యప్రదమైన మాసం వైశాఖం. ఈ నెలలోనే పూర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసం అని పేరు ఏర్పడింది. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవశక్తి ఉన్న నెలలో వైశాఖ మాసానికి ప్రత్యేక స్థానం ఉంది. ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన నెల. అందువలనే వైశాఖ మాసానికి మాధవ మాసం అని పేరు. అత్యంత పవిత్రమైన మాసంగా పేరొందిన వైశాఖ మాస మహత్యమును పూర్వం శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీ మహాలక్ష్మికి వివరించినట్లు పురాణాలు పేర్కొన్నాయి. అత్యంత పవిత్రమైన మాసంగా చెప్పబడుతూ ఉన్న వైశాఖ మాసంలో ప్రతి దినము పుణ్యదినమే. అటువంటి 30 పుణ్యదినాలు కలిగిన ఈ మాసంలో ఆచరించవలసిన విధులు పురాణ గ్రంథాల్లో వివరించబడింది. ముఖ్యంగా స్నానం, పూజ, దాన ధర్మాలు వంటి వాటిని ఈ నెలలో ఆచరించడం వల్ల మానవుడికి ఇహలోకంలో సౌఖ్యం, పరలోకంలో మోక్షం సిద్ధిస్తాయని పురాణ కథనం. వైశాఖ మాసంలో నదీ స్నానం ఉత్తమమైనదిగా చెప్పబడింది. అందుకు అవకాశం లేని స్థితిలో గంగా, గోదావరి వంటి పుణ్య నదులను స్మరించుకుంటూ కాలవల్లో గాని, చెరువుల్లో గాని, బావుల వద్ద గాని, అది కుదరకపోతే ఇంట్లోనే స్నానం చేయాలి అని అంటారు. నీటి యందు సకల దేవతలు కొలువు తీరి ఉంటారని పురాణాలు చెబుతూ ఉంటాయి. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఎండలు అధికంగా ఉండి మానవులను ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. కనుక వేడిని ఉపశమనం కలిగించే వాటిని దానం ఇవ్వాలని శాస్త్రవచనం. నీరు, గొడుగు, విసనకర్ర, పాదరక్షకులు వంటివి దానం చేయడం శ్రేష్టమని అంటారు. అట్లే దాహంతో ఉన్నవారికి మంచినీటినివ్వడం, చలివేంద్రాలు ఏర్పాటు చేయడం వల్ల దేవతానుగ్రహం కలుగుతుందని, సంధ్యావందనాలు ఆచరించడంతో పాటు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించిన శ్రీ మహావిష్ణువును వైశాఖ మాసం మొదలుకొని 3 నెలల పాటు ఈ భూమి మీద విహరిస్తూ ఉంటాడు. అతనికి అత్యంత ప్రీతికరమైన తులసి దళాలతో అర్చించడం వల్ల సంతుష్టుడై సకల సౌఖ్యాలను సౌభాగ్యాన్ని ప్రసాదిస్తాడని శాస్త్రవచనం. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.